ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఓయూ విద్యార్థి నాయకులు మోతిలాల్ గారు ఉన్నారు. మోతిలాల్ గారు, లగచర్లలో జరిగిన ఇష్యూ గురించి మీకు కూడా తెలిసిందే. చాలా మంది గిరిజన సోదరుని అరెస్ట్ చేసి జైల్లో పెట్టారు. ఏం చెప్తారు దాని మీద?
ఒకటి ఈ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వడంలో ఫెయిల్ అయింది, రిజర్వేషన్లను కాపాడడంలో ఫెయిల్ అయింది. లాస్ట్కి పేద నిరుపేద కుటుంబాలైనటువంటి వాళ్ళ యొక్క భూములను కూడా లాక్కోవడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు కడుపు మంట మండి ఇంత దూరం వచ్చినప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ లీడర్గా నిరుద్యోగుల పక్షాన గత 9 రోజులుగా నేను, అంటే ఇంతకుముందు 9 రోజులుగా నేను చావు అంచుల వరకు పోయినా, అమ్మ ఒక్క నిమిషం ఆగమ్మా, దాంతోపాటు నిరుద్యోగులకు అండగా నిలబడ్డా, చెంచలు కూడా జైలు కూడా పోయొచ్చిన. ఇప్పుడు ఈ మన నిరుపేద కుటుంబాలకు వచ్చినటువంటి ఈ గిరిజన మహిళలకు, గిరిజన కుటుంబాలకు ఖచ్చితంగా నేను అండగా నిలబడతా. వాళ్ళ కోసం రేపు ఉస్మానియా యూనివర్సిటీ నుంచి మేము మొత్తం ఒక 50 నుంచి 100 మందితో మేము కోడంగల్కు పోతాం. వాళ్ళు జైల్లో ఉంటే జైలుతో ఉంటాం, వాళ్ళు పంట రోడ్ల మీద ఉంటే రోడ్ల మీద ఉంటాం, వాళ్ళు పోలీస్ స్టేషన్లో ఉంటే పోలీస్ స్టేషన్లో ఉంటాం. వాళ్ళకి అండగా నిలబడతాం, వాళ్ళ తరపున పోరాటం చేస్తాం. ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఉద్యోగాలు ఇవ్వకుండా మోసం చేసింది కాక ఇటు సైడు రిజర్వేషన్ని మొత్తం రిజర్వేషన్ వ్యవస్థని ధ్వంసం చేసి ఇటు లాస్ట్కి ఉన్నటువంటి 2 ఎకరాలు 1 ఎకరమో ఉన్న భూములను కూడా లాక్కునే ప్రక్రియ ఏదైతే చేస్తుందో ఆ యొక్క ప్రక్రియను ఖచ్చితంగా ఇప్పుడు ఈ క్షణమే ప్రభుత్వం వెనక్కి తీసుకోవాలి. లేకపోతే రాష్ట్రం మొత్తంలో నిరుద్యోగులతో గోక్కున్నావు, కానీ లంబాడులతో కొంతవరకు చూసినారు, కానీ లంబాడి బిడ్డలతో గోక్కున్నావు మిస్టర్ రేవంత్ రెడ్డి. మిమ్మల్ని లాగుల్లో తొండాలు కాదు, మీ లాగులు ఊడి ఊడగొట్టేలాగా కుట్టకపోతే మా గిరిజనులే కాదు, గిరిజన సత్తా ఏందో చేసి చూపిస్తాం. తెలంగాణలో ఉన్న యావత్ గిరిజనులు మొత్తం కొడంగల్లో వస్తాం. ఆ తండాలో గ్రామాల్లో ఉన్నటువంటి వాళ్ళ పంట పొలాలకు, ఆ భూములకు వాళ్ళకు మేము అండగా ఉంటాం. వాళ్ళకు న్యాయం జరిగే వరకు మేము పోరాటం చేస్తాం. ఫార్మా కంపెనీని మళ్ళీ ఫారెన్ కంపెనీకి పంపించకపోతే, ఫారెన్ కంట్రీకి పంపించకపోతే మేము ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులమే కాదు, ఉస్మానియా యూనివర్సిటీ మేము గిరిజన నాయకులమే, ఉస్మానియా యూనివర్సిటీ నిరుద్యోగ నాయకులమే కాదని చెప్పి ఈ యొక్క సందర్భంగా అందరూ ఈ యొక్క congress ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను నేను.
అంటే గిరిజనులందరూ కూడా కలిసి కలెక్టర్ మీద దాడి చేశారని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు కదా
సార్, ఇప్పుడు మీరు గిరిజనులు దాడి చేస్తున్నారనే ఒక అంశం మీద చూస్తున్నారు, కానీ గత 7 నెలల నుంచి వాళ్ళని చిత్రహింసలుగా వాళ్ళకున్నటువంటి ఎకరము అర ఎకరము ఆ భూములను లాక్కొని పోయినప్పుడు మరి వాళ్ళ బాధలు ఎట్లా ఉంటాయి? మరి బాధలు ఉన్నప్పుడు మరి రాళ్ళు వేస్తారు. అక్కడ కలెక్టరే చెప్పిన కూడా స్వయంగా రాళ్ళు వేయలేదు, ఇక్కడ దాడి జరగలేదు. ఒక కలెక్టర్ కంటే ఒక ఆ యొక్క ఏరియాలో అంతకు మించి పెద్ద అధికారి ఎవరు ఉంటారు? మరి అక్కడ కలెక్టర్ పెద్దనా లేదంటే కొడంగల్ తిరుపతి రెడ్డి పెద్దనా?
ఓకే,
కాబట్టి వాళ్ళు ఈ ఈ విధానం ఏదైతే అవలంబిస్తున్నారో అది 100% రాజ్యాంగ విరుద్ధం.
కానీ బీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొడుతున్నారు అక్కడ గ్రామ ప్రజల్ని అని చెప్పేసి congress చెప్తుంది కదా.
వీళ్లకు హైదరాబాదులు రెచ్చగొట్టినట్టే కనబడతారు, నిరుద్యోగులు రెచ్చగొట్టినట్టే కనబడతారు, భూములు పోయిన రైతులు కూడా రెచ్చగొట్టినట్టే కనబడతారు. వీళ్ళకు రెచ్చగొట్టడానికి ఎవరు కనబడరు? వీళ్ళకు కనబడని వాళ్ళు ఎవరు వీళ్ళకు? కాబట్టి యావత్ తెలంగాణలో ఉన్న గిరిజన విద్యార్థులు, గిరిజన నాయకులు, గిరిజన శక్తి సమూహం మొత్తం ఈ తండాల వెనకాల, ఈ గ్రామాల వెనకాల మేమంతా ఉన్నామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా.
అంటే పట్నం నరేందర్ రెడ్డి కేటీఆర్తో 10 సార్లు మాట్లాడారు అని చెప్పేసి ఒక చర్చ నడుస్తుంది కదా.
సార్, మీరు అక్కడ ఒక్క పట్నం నరేందర్ రెడ్డి అనే ఒకే ఒక్క మనిషిని ఎందుకు చూస్తున్నారు మీరు? అక్కడ గిరిజనులు లేరా? రైతులు లేరా? పేద నిరుపేద కుటుంబాలు లేవా? 1 ఎకరం 2 ఎకరాల భూములు ఉన్నట్టు వాళ్ళు లేరా? మరి వాళ్ళని ఎందుకు చూడట్లేదు మీరు? కాబట్టి ఇక్కడ చూడాల్సింది ఇక్కడ ఉన్నటువంటి రైతులను చూడాలి, గిరిజన తండ వాసులను చూడాలి, నిరుపేద కుటుంబాలను చూడాలి. రైతులను రైతులుగానే చూడండి. మీరు రాజకీయ నాయకులకు ఎందుకు చూస్తున్నారు వాళ్ళని?
అంటే ప్రభుత్వం ఫార్మాసిటీ తీసుకొస్తే అక్కడ రియల్ ఎస్టేటు, ఉద్యోగాలు అవన్నీ వస్తాయి కదా.
మీరు ఉద్యోగాలు కల్పించాలని చెప్పేసి ఉన్న భూములను లాక్కోవడం కరెక్ట్ కాదుగా. మరి అట్లయితే ఈ రామోజీ ఫిలిం సిటీ దగ్గర రేవంత్ రెడ్డికి 70 ఎకరాల భూమి ఉంది. ఆడ వచ్చి పెట్టమను నువ్వు ఫార్మాసిటీ కంపెనీ. ఎవడొద్దంటుండు? ఆడ పెట్టుకోబోయి, ఆడ పెట్టుకో, ఈడ పెట్టుకోవడం ఏంది?
ఓకే, సో ఇప్పుడు ప్రభుత్వము ధర కట్టి ఒకవేళ భూమిని తీసుకుంటే,
రైట్. ధర కట్టినా ఇంకోటి కట్టినా నీకు ఇల్లు లేకుండా ఉన్న భూమి లేకుండా రోడ్డును పడేస్తా అంటే వాళ్ళు ఎక్కడ పోతారు? వాళ్ళు ఒప్పుకొని దానికి మీరెట్లా దానికి ఒత్తిడి ఎట్లా చేస్తారు? కాబట్టి మా డిమాండ్ ఏంటంటే ప్రభుత్వం పోయి పోయి ఏ జాతులతో గెలుకోవద్దో ఆ జాతులను గీకింది, గోకింది.
సో మీ డిమాండ్, చివరిగా మీ డిమాండ్ ఏంటి? సో గిరిజన తరపున
ఇక వాళ్ళు తిరగబడితే ఎట్లా ఉంటారో ఊహించుకోలేరు. ఇప్పుడైనా కళ్ళు తెరవాలి. ఆ పద్ధతి కరెక్ట్ కాదు.